తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి రాజమహేంద్రవరంలోని జీ అండ్ టీ రోడ్లోని ప్రభుత్వ సాధారణ ఆసుపత్రిని సందర్శించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో అందిస్తున్న వైద్య సేవల నాణ్యతపై కలెక్టర్ ఆరా తీశారు. పలు వార్డులు, పరికరాలు, రికార్డులు పరిశీలించారు. మందుల నిల్వలు, పరీక్షల నిర్వహణ, అవుట్ పేషెంట్ రిజిస్ట్రేషన్ విధానాలపై వివరాలు తెలుసుకున్నారు. ఖాళీగా ఉన్న వైద్యాధికారుల పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తామని తెలిపారు. ఆసుపత్రి ప్రాంగణంలో పరిశుభ్రతను మెరుగుపరచాలని, రోజువారీ పరిశీలనలో పారిశుద్ధ్యతపై నిరంతర పర్యవేక్షణ చేయాలని అధికారులను ఆదేశించారు.
హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది. ఇందులో అన్ని విభాగాలు, అన్ని డిసిప్లిన్స్కి సంబంధించిన ఓపీ అండ్ ఐపీ యూనిట్స్ని, థియేటర్స్ని కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. హాస్పిటల్లో కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. అది డాక్టర్స్, హెచ్ఓడీస్, తర్వాత సూపరింటెండెంట్ గారి దృష్టికి తెచ్చారు. అవన్నీ ఇమీడియట్గా రిజాల్వ్ చేస్తున్నాము. అదేవిధంగా సర్వీసెస్ ఓపీ కూడా ఈరోజు చూస్తే పదిహేను వందల మంది మనకి జీజీహెచ్లో ఓపీ వచ్చారు. ఐపీ కూడా ఆ, అన్ని చోట్ల కూడా I P O P to I P conversion కూడా మనకి బాగానే జరుగుతుంది. కొన్ని చోట్ల శాంక్షన్స్ లేవని చెప్తున్నారు. అది కూడా ప్రభుత్వానికి రాసి మేము శాంక్షన్స్ కోసం అప్లై చేస్తాం.
స్కానింగ్లు కూడా ఎక్కువగా బయటికి
స్కానింగ్ కి బయటికి వెళ్ళడం
అంటే ఇక్కడ కూడా
హాస్పిటల్ తో లింక్ ఒక డయాగ్నోస్టిక్ యూనిట్ కి పెట్టుకున్నారు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తున్నారు. కానీ హాస్పిటల్ నుంచి అనవసరంగా బయటకు పంపిస్తున్నారు అంటున్నారు. బట్ అక్కడ మనకి సిబ్బంది కొరత ఉంటే కనుక అది కూడా మేము శాంక్షన్, అంటే కొన్ని పోస్టులు శాంక్షన్ అయినా సరే రిక్రూట్మెంట్ జరగలేదు. కొంతమంది డాక్టర్స్ ఇక్కడ అప్లై చేసుకోవడంలో కొంచెం ఉంది. అది ఏదో ఏదో ఒకలాగా చూసి డెప్యుటేషన్ ఏదో ఒకటి చేసి అది కూడా
రాజమండ్రి హాస్పిటల్ మాత్రం రెండు రోజులకి ఏదో ఇష్యూ మాత్రం.
ఏమైనా ఇష్యూ ఉంటే ఇష్యూ దానికి సంబంధించిన చర్యలు తీసుకుంటాం. Thank you.